ఓకే.
ఎవరు మీకు చెప్పింది కులాలు, బాపునోడు, మాలోడు, మాది కూడా ఎవరు చెప్పింది మీకు? ఎవరు చెప్పి ఎక్కడ చెప్పారు మీకు? చండముండ, శుంభ నిశుంభ, రక్తబీజ, మహిషాసురుడు. ప్రతిరోజు మనం అబద్ధముతోనే బతుకుతున్నాం. ఆవిడని చూసాం మేము, అంతటి అందమైన దాన్ని చూడలేదు. మనం తీసుకుపోయి మేకలను బలి, కోళ్ళను బలి, మన రక్తాన్ని తీసి శుద్ధిద్దాం, రక్త తిలకం పెట్టుకుందాం, ఇవన్నీ పిచ్చి వేటలు, అవన్నీ కూడా పిచ్చి వేషాలు. శమే శమయతే పాపం శమే శత్రునాశనం. బంధించినటువంటి పాలు దర్శనం చేసుకుంటే మీ పాపం తగ్గుతుంది. ఇది బయలాజికల్గా చేసుకునేటువంటి పండుగ.
అందరికీ నమస్కారం. ముందుగా ప్రేక్షకులందరికీ విజయదశమి శుభాకాంక్షలు. విజయదశమి యొక్క విశిష్టత తెలుసుకోవడానికి ఈరోజు మనం వచ్చేసాము ప్రముఖ ఆస్ట్రాలజర్ అలాగే ప్రముఖ జ్యోతిష్య నిపుణులు కిరణ్ శర్మ గారి దగ్గరికి. మరి ఆయన్ని అడిగి ఆయన మాటల్లోనే దసరా యొక్క విశిష్టతని తెలుసుకుందాం. నమస్కారం గురుగారు. గురుగారు నమస్తే.
అఖండ లక్ష్మీ ప్రాప్తిరస్తమ్మ.
ముందుగా మీకు దసరా శుభాకాంక్షలు.
సంతోషం. మీకు మన యొక్క ప్రేక్షకులందరికీ కూడా దసరా శుభాకాంక్షలు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అనేక కొత్త విషయాలు మీకు తెలిసే అవకాశం ఉంటుంది. ధార్మికమైనటువంటి ఛానల్ని తప్పకుండా ఫాలో అవ్వండి. నమస్కారం.
గురుగారు, అసలు దసరా పండుగని ఎందుకు జరుపుకుంటారు, విశిష్టత ఏంటి?
అందరూ కూడా చేసుకునేటువంటి సరదాగా చేసుకునే పండుగ అనుకుంటారు, లేదు, ఇది బయలాజికల్గా చేసుకునేటువంటి పండుగ. వికృతి అనేది పురుషుడైతే ప్రకృతి అమ్మవారు. మగవాడి కంటే కూడా అమ్మవారికి ఎక్కువ బాధ్యతలు ఉంటాయి. కాబట్టి వికృతిలో ఉన్నటువంటి భర్తకి మాత్రమే భార్యగా ఏదో పిల్లల్ని కనడం కోసం వెళ్ళేటువంటి తత్వం కాదు. అది అమ్మవారి నవరాత్రులు మనకు స్పష్టంగా కనబడుతోంది. బాలగా, యువతిగా, సువాసినిగా, ఒక అందమైనటువంటి అమ్మగా మనకు కనిపించే తత్వమే అమ్మవారి పుట్టినప్పటి నుంచి బాల త్రిపుర సుందరి, త్రిపుర సుందరి, కాళికాదేవి, మహాజయలి, లక్ష్మీదేవి. ఇందులో ఒక్కొక్క రూపం ఒక్కొక్క మీకు అర్థమవుతుంది. పాటికి ధనం ఇవ్వడానికి ఆడవాళ్ళే కావాలి, లాలించడానికి ఆడవాళ్లే కావాలి, పాలించడానికి కూడా ఆడవాళ్లే కావాలన్నటువంటి ఒక పరోక్షమైనటువంటి వివరణ మీకు వెళ్తుందిగా.
అవును.
దసరా పండుగలో విశిష్టత ఏమిటంటే ఏ సమయానికన్నా సరే ఆడపిల్లను నువ్వు తలుచుకుంటే చాలా కార్యసిద్ధి అవుతుంది. ఆడపిల్ల పేరే అమ్మవారు. లలితా త్రిపుర సుందరి అనుకోండి, బాలా త్రిపుర సుందరి అనుకోండి, రాజరాజేశ్వరి అనుకోండి, ఆ అమ్మనికి తలుచుకుంటే చాలు మనకి అన్ని పనులు అయిపోతాయి. నీ యొక్క దశలో అంటే పరమాణంలో నువ్వు పుట్టినప్పటి నుంచి గిట్టేంత వరకు కూడా అమ్మ రూపాన్ని తలుచుకుని చేసేటువంటి ప్రతి పనిలో విజయాన్ని పొందడానికి ఒక పరోక్షంగా నీకే సమయంలో నీకేది కావాలో ఇచ్చేది అమ్మ మాత్రమే అన్న విషయాన్ని. అంతకంటే ముఖ్యంగా బాలగా ఎంత అల్లరి చేస్తుంది అమ్మవారు, చాలా కొంటే మంచి మహా కొంటే అల్లరి ఎంత చేస్తాడు అంత బ్రహ్మాండ అల్లరి చేస్తుంది. ఇవి ఎక్కడున్నాయి స్వామి అంటే దేవి పురాణం తెలుసు. అందరు కృష్ణుడు అంటే అల్లరుడు అనుకుంటారు, కృష్ణుడి కంటే మహా అల్లరి అమ్మవారిది.
ఓకే.
దేవి పురాణంలో అవి చేసినటువంటి లీలలు చాలా ఉంటాయి. మార్కండేయ పురాణంలో, భవిష్యత్ పురాణంలో ఈ అమ్మవారి గురించి మూడు పురాణాలు బాగా చెప్పాయి. దేవి భాగవతంలో చాలా బ్రహ్మాండమైనటువంటి అమ్మవారి గురించిన లీలలు, ఆ మహత్యం ఉంది. లీల అంటే ఒక తల్లి, మీరు ఈ మధ్య సోషల్ మీడియాలో చూస్తుంటారు, ఒక పిల్లవాడు, చంటి పిల్లవాడు అన్నం తినకపోతే కళ్ళతో బెదిరించి లాలించి తను పిల్లగా మారిపోయి బయటలో చూస్తుంటే తను ఒకసారి పిల్లవాడు ఏడుస్తుంటే తను కూడా బోర్లా పడుకొని వాటితో ఏడుస్తూ ఉంటుంది. అంటే తను చిన్నపిల్లగా మారిపోతుంది. అదే ఒక మామగారికి ఒక ధైర్యంగా ఒక ఇంటి యజమాని మామగారికి, మామయ్య గారు ఇలా కాదు ఇలా చేస్తే బాగుంటుందేమో ఆలోచించి చెప్పగలిగేటువంటి ఒక నేర్పరితనం. కాబట్టి ఈ యొక్క ప్రకృతి తత్వాన్ని తెలుసుకోవడానికి మనకి శరన్నవరాత్రి రూపంలో ఆడపిల్ల యొక్క పరమాణు క్రియ ఎలా ఉంటుంది, ఎలా లాలించవచ్చు, ధనాన్ని సంపాదించవచ్చు, ధైర్యంగా ఎలా ఉండవచ్చు అన్న విషయాన్ని తెలియజెప్పేటువంటి పండగనే శరన్నవరాత్రులతో కూడుకున్నటువంటి మహాదశమి అని చెప్తాను నేను.
అలాగే గురుగారు, ఈ నవరాత్రులన్నిట్లో కల్లా నవరాత్రుల్లో 9 రోజులు 9 అవతారాల్లో అమ్మవారు కనిపిస్తారు. దాని యొక్క ప్రత్యేకత ఏమిటి?
అదే మనం అంటే జీవనం యొక్క ప్రమాణ ప్రక్రియ అంటే పరమాణు ప్రక్రియ అంటే జీవనం ఎలా మనకి సాగుతుంది, ముందుకు వెళ్తున్నటువంటి ఏ దశలో ఎలా ఉండాలి, ఏ తత్వంతో ఎలా ఉండాలి. ఇప్పుడు కాళికావతారం అంటే ఏమనుకుంటారు అందరూ కూడా, అసలు చాలామంది లేదు కాళికావతారం ఎవరిదే అంటే పరోక్షంగా సరస్వతి దేవిది.
Okay.
She a very soft corner అందరూ అనుకుంటారు, చాలా సాఫ్ట్ వీణ వాయిస్తుంది, సంగీతం వాయించుకుంటుంది, వెరీ సాఫ్ట్ అనుకుంటారు.
అవును.
కాళికాదేవి అవతారం సరస్వతి దేవిదే. మీకు సప్తశతి అనేటువంటి పేరు వినే ఉంటారు మీరు.
అవును.
సప్తశతి పారాయణం, సప్తశతి హోమం, చండీ హోమం అంటారు కదా. చండీ హోమం అంటే కూడా 700 శ్లోకాలు కలిగినటువంటి సప్తశతి శ్లోకాలు ఉంటాయి దాంట్లో.
ఓకే.
అమ్మవారి యొక్క తత్వమే ముందుగా మహాలక్ష్మి అవతారంలో అమ్మ. అయితే ఇక్కడ మీకు ఒక విషయం చెప్పాలి నేను. మనలో ఉన్నటువంటి అరిషడ్ వర్గాలు అంటే కామము, క్రోధము, మోహము, మదము, మత్సరము, లోభము అనేటువంటి 6 రకాలైనటువంటి విపరీతమైనటువంటి తత్వాన్ని మనం నాశనం చేసుకోవడానికి శరీరంలో మనం భక్తిని, అమ్మని యొక్క ధ్యానం చేసుకోవడం, నీకున్నటువంటి అన్ని ఇష్టదైవాన్ని ధ్యానం చేసుకో. నేను ఒకటే ఈ దేవుడిని ధ్యానం చేసుకోప్పుడు చెప్పలేదు, నీ ఇష్టదైవాన్ని ధ్యానం చేసుకుంటూ ఆనందాన్ని, లౌకికమైనటువంటి ఆ ప్రయోజనాన్ని పొందుకొని అంతిమంలో మోక్షాన్ని పొందుకోవాలి. దీనికి మాత్రమే మనకి శరీరాన్ని ఇచ్చాడు దేవుడు. కానీ మనం ప్రతిరోజు మనం అబద్ధముతోనే బతుకుతున్నాం, తప్పుడు పనులతోనే చేస్తున్నాం. అందుకే మన మంత్రాల్లో కూడా చెప్తాం, అపరాధ సహస్రాన్ని క్రియంతే అహర్నిశం దాసోయమిత్వా మత్వా క్షమస్వ పరమేశ్వరి అని చెప్పుకుంటూ ఉంటాం. అలా కాకుండా ఈ అరిషడ్ వర్గాన్ని నాశనం చేసుకోవడానికి ఒక పరోక్షంగా చండముండలు, శుంభని శుంభులు, రక్తబీజుడు, మహిషాసురమర్దుడు అనేటువంటి అనేక రాక్షసులు ఉంటారు. ముఖ్యంగా వీళ్ళే కనపడతారు. చండముండ, శుంభని శుంభ, రక్తబీజ, మహిషాసురుడు. ఈ ఆరిటిని అరిషడ్ వర్గాలతో పోల్చింది మనం, కామ క్రోధ మోహంతో పోల్చినటువంటిది.
ఓకే.
ఇక్కడ కూడా అమ్మని ఫస్ట్ చెప్తాడు, ఈ చండముండలు వచ్చేసి మహిషాసురుడు చెప్తారు. ఒక ఆవిడని చూసాం మేము, అసలు అప్సరస అంతటి అందమైన దాన్ని చూడలేదు, ఆవిడ నేను భార్య చేసుకుంటే మంచిదంటే వాడిని అసిస్టెంట్ పంపించేసి మా రాజు నేను చేసుకుంటాడు వచ్చేసి అంటాడు. అమ్మ నవ్వుతూ చిరుమంద, అక్కడ శ్లోకంలో ఉంటుంది చిరుమందహాస్మిన్ నవ్వుతూ, అక్కడ ఆమె పేరు చిన్మయిగా మారుతుంది. ఆ చిన్మయిగా చిరుమందహాసన్ నవ్వుతూ, అరే నా కొడుకుని రమ్మని చెప్పు, నా పుత్రుణ్ణి లాలిస్తాను, వాటిని నా తొడమి కూర్చోమని చెప్పి అంటాడు. సరే నా పుత్రుణ్ణి నేను తొడమి లాలిస్తాను రమ్మని చెప్పి అంటాడు.
ఓకే.
ఎలా ఉంటుందంటే మీరు ఒక రకంగా అసలు ఆ చండీ మనం చదువుతుంటేనే వాడు ఎంత అంటే ఒక రకమైనటువంటి లాంగ్వేజ్తో పిలుస్తుంటాడు వాడు. అంటే నువ్వు నా భార్యవే, నాతో సంగమం చేయనటువంటి భావంతో పిలుస్తుంటాడు వాడు. అమ్మ వాడిని ఓదారుస్తుంటుంది. ఎంత కోపం రావాలి తల్లికి ఆలోచించండి. కానీ ప్రారంభం నుంచి వాడిని చాలా బుజ్జగిస్తుంది. వద్దురా, నువ్వు చాలా మంచివాడివి, నువ్వు మంచి తెలివైన వాడివి, బలవంతుడివి, మంచి కార్యం అని చెప్పి అమ్మ లాలించి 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 ఒక ఓపిక నశించి ఇక లక్ష్మీ అవతారాన్ని ఫస్ట్ అమ్మవారు చంపింది అంటే చండముండల్ని లక్ష్మీదేవి వాళ్ళు చంపేస్తుంది ఆవిడ.
ఓకే.
లక్ష్మీదేవి తర్వాత నెక్స్ట్ దుర్గాదేవి, నెక్స్ట్ దుర్గాదేవి శుంభని శుంభుల్ని ఆవిడ విరోచితమైనటువంటి పోరాటం, అద్భుతమైనటువంటి పోరాటం చేసి చంపేస్తారంటే కామ క్రోధం మోహం మదం అయిపోయింది. ఇక రక్తబీజమైనటువంటి రాక్షసుడు కామం లాంటివాడు.
ఓకే.
ప్రతి సెకండ్ మనిషికి కామం అంటే ఆడదాన్ని చూస్తే కామం అంటే వాడిని వాడికి ఏంటంటే అది కావాల్సిందే, ఈ కామంతో ఉన్నటువంటి కోరిక నెరవేరాల్సిందే.
ఓకే.
వాడు అంటే ఇప్పుడు గుర్తుపెట్టుకోండి, రక్తబీజుడి యొక్క రక్తం కింద పడగానే మళ్ళీ 1,00,000 మంది పుడుతుంటారు.
ఓ,
దీనికి సంకేతంగా మీరు ఒక కోరిక తీరగానే మనకి పుట్టల్లాంటి కోరికలు పుట్టుకొస్తుంటాయి.
కోరికలు పుడతాయి.
ఇది గుర్తుపెట్టుకోవాలి మీరు. దీనే బయలాజికల్ ఒక స్టోరీ అంటారు దీన్ని.
ఓకే.
అలా వాడు కోరికలు మనం ఒకటి తీరిపోతుంది. వాళ్ళ అమ్మాయి కెమెరా వచ్చేసింది, బా కెమెరా బాగుంది కానీ ఈ కెమెరామెన్ నా లెన్స్ ఇస్తే బాగుండు, లెన్స్లు ఇవ్వకుండా పోయిండు. అయిపోయిన తర్వాత స్టాండ్ ఇస్తే బాగుండు, అయిపోయిన తర్వాత అరే బ్యాగ్ ఇవ్వచ్చు కదా, బ్యాగ్ పట్టుకుని పోతాడా అంటే ఒక్క కోరిక తర్వాత మళ్ళీ 10 కోరికలు పుడుతుంటాయి. 10 కెమెరాలు కదా 10 చేయొచ్చు కదా, నాకు 5 ఇవ్వచ్చు కదా అంటే ఎగ్జాంపుల్ చెప్తున్నాను నేను. అటువంటి కోరికల పుట్ట పుడుతుంటుంది. రక్తబీజుడు కూడా అలాగే వాడు రక్తం పడగానే 100 మంది 1,00,000 మంది పుడుతుంటారు.
ఓకే.
అమ్మవారికి అర్థం కాదు, ఉదయం ఏంటి ఎన్ని కోరికలు అని చెప్పేసి అప్పుడు ఈ సరస్వతి రూపంలోకి వచ్చిన అమ్మవారు రక్తబీజుడు సంహరించేది. ఇక్కడ అంతకుముందు రాక్షసులు చాలామంది ఉంటారు, అందరినీ చంపుతుంటుంది. వాళ్ళు రక్తబీజుడు మళ్ళీ పుడుతుంటారు. అమ్మవారికి ఓపిక లేక వికటాట్టహాసం చెంది అప్పుడు తన కాళికగా మారిపోయి క్రోధంగా మారిపోయి లక్ష్మీని దుర్గని తనలో కలుపుకొని ముగ్గురు కలిపి కాళికగా మారి నాలుకని విస్తరింపజేస్తుంది.
ఓకే.
సరస్వతిదేవే నాలుకని మొత్తంగా భూమండలాన్ని విస్తరించి వాడిని ఒక్క వేడితో నరికేసి వాడిని శిరస్సులు మేలు వేసుకొని రక్తంతో అవుతుంది. అక్కడి నుంచి ఆవిడకి రక్తప్రియే, రక్తప్రియ అంటే అంతే తప్ప మనం తీసుకుపోయి మేకలను బలి, కోళ్ళను బలి, మన రక్తాన్ని తీసి శుద్ధిద్దాం, రక్త తిలకం పెట్టుకుందాం, ఇవన్నీ పిచ్చి వేటలు, అవన్నీ కూడా పిచ్చి వేషాలు.
ఓకే.
అలా ఎప్పుడు కూడా అమ్మవారిని మేకల్ని ఇమ్మని చెప్పేసి ఎప్పుడు చెప్పలేదు, అవన్నీ అబద్ధం.
ఓకే.
కేవలం ఇక్కడ రక్తప్రియం అంటే రాక్షసుడి యొక్క రక్తాన్ని కింద పడకుండా నాలుకని విస్తరించి తాగేసినటువంటి అమ్మ. కాబట్టి అలా అమ్మగారు చేసిన తర్వాత అప్పుడు కొద్దిగా అమ్మవారికి క్రోధం అయిపోయి ఇక కాళికా అవతారం కదా, ఎవడు లాస్ట్కి మహిషాసురుని చంపాలి.
ఓకే.
ఈ ముగ్గురు కలిపి కాళికా అవతారంలో అంటే 18 భుజాలతో అమ్మవారు తయారైపోయి అప్పుడు మహిషాసురుని వెళ్ళి మర్దన చేసి చివరికి వచ్చేసరికి లోభాన్ని కూడా నాశనం చేసేటువంటి ప్రక్రియ అన్నమాట. కాబట్టి ఈ యొక్క రూపం ఏమిటి నవరాత్రి విశిష్ట క్రియ అంటే అరిషడ్ వర్గాన్ని నాశనం చేసుకోవడానికి ఎలా మనం బతకవచ్చు.
ఓకే.
మొదటి 3 రోజుల్లో మనం చెప్పినటువంటి తత్వం ఏమిటి? అధిక లోభం ఉండకూడదు, కష్టపడాలి, జాగ్రత్తగా ఉండాలి. తదుపరి 3 రోజులు నియమనిష్టలు, పద్ధతి, గంభీరతత్వం, పెద్దవాళ్ళని చూసుకోవాలి. మిగిలిన 3 రోజులు ఎవరినైనా సరే నీకంటూ తప్పు జరిగితే, నీ వల్ల తప్పు జరుగుతున్నాడు ఉపేక్షించకు, తప్పకుండా అవతల వాళ్ళని అంతం చేయని చెప్పేదే అమ్మవారి యొక్క నవరాత్రుల యొక్క అంటే సంక్షిప్తంగా మీకు చెప్తున్నటువంటి వివరణ ఇది.
గురుగారు, అలాగే చాలామంది ఈ రోజుల్లోనే దసరా నవరాత్రుల్లోనే శమీ వృక్షాన్ని ప్రార్థించడం జరుగుతుంది. సో దాని వెనకాల ఉన్న విశిష్టత ఏంటి?
శమీ శమయతే పాపం శమీ శత్రునాశనం అర్జునస్య ధనుర్ధారి రామస్య ప్రియదర్శిని. ఇక్కడ చాలామందికి ఉన్నటువంటి ఒక సంశయం, అసలు రావణాసురుని యొక్క తలలు ఎందుకు ఇప్పుడు కాలుస్తారు, రావణ దహనం ఏంటి, జమ్మి వృక్షానికి దసరా నవరాత్రికి సంబంధం ఏమిటి అనేది చాలామందికి అనుమానం.
అవును.
అయితే ఇక్కడ శరన్నవరాత్రులు అనేవి త్రేతా అక్కడ మనకి కృతయుగం నుంచి నడుస్తుంది. అంటే వీళ్ళందరికంటే హైల పైన అమ్మ. ఈ నవరాత్రి అనేవి ఈ ద్వాపరంలో త్రేతాయుగం జరగట్ల, ఆ పైన కృతయుగం, ఆ సత్యయుగం నుంచి స్టార్ట్ అయింది నవరాత్రులు.
ఓకే. ఓకే.
అమ్మవారి యొక్క ఈ ఫైటింగ్ అంతా కూడా శుంభ నిశుంభులు మహిషాసుర మర్దన కృతయుగంలో సత్యయుగం జరిగింది అది. కాబట్టి అక్కడి నుంచి స్టార్ట్ అయిన నవరాత్రులు వీటందరికంటే హై లెవెల్. కాబట్టి అమ్మవారి శరన్నవరాత్రులుగా మనందరం పూజ చేసుకోవడం, ఈ యొక్క షండము చంపడం, దుష్టుని సంహారం చేయడం. మరి ఇదే తిథిలో ఈ సమయంలోనే ఆశ్వయుజ మాసంలోనే దశమి రోజునే భారతం ఉన్నటువంటి పాండవులు కృష్ణ పరమాత్ముడు అరణ్యవాసం అయిన తర్వాత అజ్ఞాతవాసానికి వెళ్ళాలి. వెళ్ళినప్పుడు వాళ్ళ ఆయుధాలని భూమి కూడా భరించలేదు, భూదేవి కూడా చెప్తుంది ఆవిడ, నా వల్ల కూడా కాదు దీన్ని భరించడం, అటువంటి బలువైనవి తేజస్సు ఉన్నటువంటివి నేను భరించనప్పుడు వెతుకుతాడు కృష్ణుడు, ఎవరికి ఇద్దాం వీటిని అని చెప్పి వెతుకుతుంటే ఒక అడవిలో పొదల మధ్యలో ఈ యొక్క వృక్షం కనపడుతుంది, శమీ వృక్షం కనపడుతోంది, జమ్మి చెట్టు. అప్పుడు ఆయన వెళ్ళి అడుగుతాడు, ఆయన కొద్దిగా మా యొక్క ఆయుధాలని తప్పకుండా నువ్వు కాపాడగలగాలి, యజ్ఞాతవాసం పూర్తయ్యేంత వరకు నీదే బాధ్యత అని చెప్పేసి ఆయన యొక్క చక్రం కూడా పెడతాడు.
ఓకే.
ఆయన అందరూ అనుకుంటారు ఆయన చక్రాన్ని తీసుకెళ్తాడు, ఆయన సుదర్శన చక్రాన్ని తీసుకెళ్ళాడు, అక్కడే పెడతాడు. సుదర్శన చక్రం దాకా గాండీవము, ఆయన యొక్క అందరి విల్లంబులు మరియు అందరి యొక్క ఆయుధాలని శమీ వృక్షం మీద పెట్టేసి జాగ్రత్తగా కాపాడని చెప్పేసి ఆయన నమస్కారం చేస్తే శమీ వృక్షానికి ఇస్తాడు. ఏమిటంటే ఎవరైతే నిన్ను స్పర్శ చేశారో మావి కాపాడబడిన తర్వాత సరే ముందు వాళ్ళు పెట్టుకొని కాపాడుతని చెప్తారు, వెళ్తారు, ఆజ్ఞ పూర్తి చేసుకొని ఈ దశమి రోజున ఆశ్వయుజ శుద్ధ దశమి రోజున ఆయుధాలు కూడా తీసుకోవడానికి వాళ్ళు వచ్చిన తర్వాత ఆ యొక్క జమ్మి చెట్టు అసలు ఎలా అంటే అసలు ఆ జమ్మి చెట్టు ఒక వర్ణంతో ఉంటుందట. ఎలా అంటే మేరు వృక్షం, మేరు పర్వతం ఎలా ఉంటుంది అంటే బంగారమైనటువంటి మేరు పర్వతం ఎలా ఉంటుందో అటువంటి వర్ణంలో మెరిసిపోతుంటుంది ఆ చెట్టు.
ఓకే.
ఇది ఎవరు కనపడుతుంది? తనకి తానే కనపడుతుంది, అందరికి కనపడద్దు కదా. అందరికి కనపడప్పుల్లా ఆ యొక్క చిగుళ్ళని ఆ యొక్క ఆకుల్ని కప్పుతూ ఉంటుందట. తను కూడా ఎలివేట్ అవ్వద్దు కదా, ఆ ఎలివేట్ అవ్వకుండా కప్పుతూ ఉంటుందట.
ఓకే.
అలా సంవత్సరం పాటు తిండి ఆహారాలు మాని ఆ వృక్షం ఆయుధాన్ని కాపాడుతుంటుంది. వీళ్ళసరికి ఆ వృక్షం యొక్క వెలుగు తెలుస్తుంది వీళ్ళకి. వచ్చి వాళ్ళ ఆయుధాలు తీసుకున్న తర్వాత వాళ్ళు సంతోషపడతారు. ఏం వరం కావాలనుకుంటే వరం అడగదు నిజంగా చెప్పాలంటే. అప్పుడు కృష్ణుడు చెప్తాడు, ఈ ఆయుధాలను దాచిపెట్టావు కాబట్టి నిన్ను స్పర్శించిన వారందరూ కూడా సమస్త పాపాలు తొలగిపోతాయి.
ఓ.
శమీ శమయతే పాపం, నిన్ను పుట్టుకున్న వాడికి పాపాలు నశించిపోతాయి.
ఓకే.
శని యొక్క గ్రహం పడినటువంటి వాళ్ళకు కూడా ఇది ఒక దోషం తొలగిపోతుందని చెప్పేసి కృష్ణ పరమాత్ముడు శమి వృక్షానికి వరణం వల్ల ఆ శమి వృక్షము శనేశ్వరుడికి ప్రీతి కావడం, ప్లస్ మనం ముట్టుకోగానే ఆ రోజున సమస్త పాప తొలగిపోయేటువంటి అదృష్టయోగాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది. ఇది శమి యొక్క వృత్తాంతం. ఇక రావణదహనానికి వచ్చేస్తే ఈ యొక్క త్రేతాయుగంలో ఉన్నటువంటి సమయంలో రాముడి చేత సంహరించబడినటువంటి రావణాసురుడు కూడా ఆ సమయంలో దశమి, ఆ సమయంలో ఈ తిథి వచ్చింది, దశమి తిథి.
ఓకే.
కాబట్టి ఇది ఉత్తర భారతం వాళ్ళు ఎక్కువ నమ్ముతారు. కురుక్షేత్రం కదా, కురుక్షేత్రం రామాయణం అక్కడి నుంచి రావణం అని చెప్పేసి వాళ్ళు నేపాల్ నుంచి జరుగుతున్నటువంటి కార్యక్రమం ఇది.
అవును.
నేపాల్లో జరుగుతుంది కార్యక్రమం. మీరు శ్రీలంక వెళ్తే రావణాసురుడు పూజిస్తారు. ఇవాళ శ్రీలంకలో రావణాసురుడిని వాళ్ళు పూజిస్తారు, వాళ్ళు ఎప్పుడు కూడా వాళ్ళు కాల్చరు.
ఓకే.
కాబట్టి అక్కడ ఆయన యొక్క తిథి ఇదే తిథి అవడం వల్ల, అంటే ఆశ్వశుద్ధ దశమి అవ్వడం వల్ల ఈరోజు రావణ వధను కూడా, అంటే రావణాసురుని కాష్టాన్ని కూడా రావణ దహనాన్ని చేసేటువంటి అవకాశం కూడా వినియోగించుకొని మూడు కలిపిన పండలుగా చేసుకుంటేటువంటి ఒక అంతర్ధ, అంటే ఒక రకమైన అంతరార్థం ఇదే ఉంటా, ఇంకోటి ఏం లేదు.
ఓకే.
కాబట్టి మూడు పండుగల్ని, శమివృక్షానికి నవరాత్రికి ఏ సంబంధం లేదు. ఇంకోటి పాలపిట్ట దర్శనం అంటారు.
అవును.
పాలపిట్ట దర్శనం వల్ల అసలు ఎప్పుడు కనబడదు మనకి. ఈ యొక్క శరదృతువులోనే పాలపిట్ట దర్శనం అవుతుంది. అసలు ఎక్కడ కనపడదు మీకు. మిగతా కాలంలో పాలపిట్ట మీకు కనపడదు.
ఓకే.
మీరు ఇది ఎంత వెతికినా సరే. ఇటువంటి పాలపిట్ట దర్శనం జరిగితే మనకి జన్మకి మోక్షం వస్తుంది అని అర్థం.
ఓకే.
పాలపిట్ట దర్శనం అయితే చాలు మోక్షం వస్తున్నటువంటి భావంతో పాలపిట్ట కోసం ఎదురు చూస్తుంటారు. కానీ బంధించినటువంటి పాలపిట్ట దర్శనం చేసుకుంటే మీ పాపం తగులుతుంది. కాబట్టి బంధించినటువంటి దాన్ని దర్శనం చేయకండి. మీకు అకస్మాత్తుగా చెట్లు కనపడితే మంచిది. మన పండగల్ని నాశనం చేయగలిగే శక్తులు కొన్ని కుయుక్తులు ఉన్నాయి. అటువంటి కుయుక్తులు పనే శక్తుల గురించి జాగ్రత్తగా ఉండండి. ఇలా పాలపిట్ట దర్శనాన్ని ప్రకృతిలోకి వెళ్ళి, అడవిలోకి వెళ్ళి జమ్మి చెట్టు పూజ చేసి నమస్కారం చేసుకొని పాలపిట్ట దర్శనం చేసుకొని అక్కడ అందరూ కూడా కులమతాలకు అతీతంగా అక్కడ భోజనం చేసే తత్వం. ఎవరు మీకు చెప్పింది కులాలు, బాపనోడు, మాలోడు, మాది కూడా ఎవరు చెప్పింది మీకు?
ఓకే.
ఎవరు చెప్పి ఎక్కడ చెప్పారు మీకు? ఎప్పటి నుంచో ఉంది ఇది, ఎప్పటి నుంచో ఇది భారతం జరిగినటువంటి పాండవులు చేసినటువంటి ఉత్సవం ఇది. గ్రామార్వణం వెళ్ళి సీమోల్లంఘనం చేసి అందరు కలిసి భోజనం చేసే సంప్రదాయం. అక్కడ ఎవరు ముట్టుకుంటారు, ఎవరు ముట్టుకుంటారు చెప్పండి, ఆలోచించండి.
అవును.
అక్కడ మాల, మాదిగ, బ్రాహ్మణ, క్షత్రియ, కోమటి చెప్పారు ఎక్కడన్నా? అందరినీ ముట్టుకొని చేస్తారు, అందరు ప్రమాణం చేస్తారు. ఇవన్నీ కొంతమంది చేసినటువంటి దరిద్రపు వివరణ వ్యక్తి తప్ప అక్కడ ఎవ్వరు కూడా అలాంటివి చేయలేదు. ఒక జ్ఞానం ఉన్నవాడు, ఇప్పుడు నేను కూర్చున్నాను ఇక్కడ, నాతో మీరు మంచి మాట చెప్పించుకునే ప్రయత్నం చేస్తారు. సో ఇక్కడ అంటే చాలా విషయాలు చెప్పవచ్చు, అంటే పనికిరాని విషయాలైనా సరే ఎందుకు చెప్పాలంటే కూడా మన వాళ్ళు తెలియాలి టీవీ వాళ్ళకి. ఇప్పుడు కలెక్టర్ ఆఫీస్లో కలెక్టర్ గారు ఉన్నారు, బిళ్ళ బంట్రోతు ఉన్నాడు, డ్రైవర్ కూడా ఉన్నాడు, ముగ్గురు ఉన్నారుగా. మరి కలెక్టర్ గారి పక్కన జీపు డ్రైవర్కి, అంటే ఆ కార్ డ్రైవర్కి, బంట్రోతు కూడా పక్కన సీట్లు వేయచ్చుగా. ఆయన ఏసీలో పెద్ద హాలేగా, పెద్ద రూమ్ ఉంటుంది కదా. నాకు తెలిసి కలెక్టర్ బంగ్లాలో 30 by 30 ఉంటుంది ఆయన హాల్, 30 by 30 ఆయన కూర్చున్న సీటు. దాంట్లో ఒక సీట్ పక్కన ఆయన ఒక సీట్ వేయచ్చుగా. ఎందుకేరు బంట్రోతుకి డ్రైవర్కి ఎందుకు పక్క పక్కన సీట్ వేయరు? What the reason? దీని సమాధానం చెప్తాడు ఎవడన్నా? చెప్పాడు. ఎందుకంటే hey collector, yes, Indian administrative service, he pass is the best ranker, so that is the reason. ఒక వ్యక్తికి జ్ఞాన ప్రకారంగా డివిజన్ చేశారు అంతే తప్ప ఇంకోటి ఏం లేదు అక్కడ.
ఓకే.
ఎవరి వృత్తిగా వాడిని వర్ణంగా డివిజన్ చేశారు తప్ప ఇంకేం చేయలేదు. కాబట్టి సో ఇలాంటివన్నీ విని మన పిల్లలు పాడైపోతున్నారు. కాబట్టి ఇక్కడ అందరినీ డివిజన్ చేసిన కారణం ఏంటంటే ఎవరి వరకు వాళ్ళు చేయడానికి తప్ప కులాలు, నువ్వు ఆ కులం నీ కులం చెప్పి ఎప్పుడు చెప్పలేదు.
అలాగే గురువుగారు, చాలామంది దసరా ముందు రోజు వాహన పూజ చేయడం జరుగుతుంది, ఆయుధ పూజ చేయడం జరుగుతుంది. దాని యొక్క ప్రాముఖ్యత ఏంటి?
ఇందాకే మీకు ఒక మాట అన్నా నేను, ప్రకృతిని మనం అంత మనం దైవంగా భావించే తత్వం సనాతనంలో ఉంది. అటువంటిదే ప్రతి వస్తువులో కూడా ఇందుగలడందులేడని సందేహం వలదు, విష్ణువు ఎందందుగలడు అందందుగలని చెప్పేసి మనకి ప్రహ్లాదుడు చెప్పినటువంటి మాట మీరు మర్చిపోయి ఉంటారు, మీకు గుర్తుండే ఉంటుంది. అంటే మన ఇసుకని పూజిస్తాం సైకత లింగంతో, విగ్రహాన్ని పూజిస్తాం రాయితో, నీళ్ళని పూజిస్తాం గంగా యమునా సరస్వతి పూజిస్తాం, గాలిని పూజిస్తాం ఎందుకంటే వాయుదులు సనాతన గంధర్వ దేవతలు అని చెప్పేసి, ఆకాశాన్ని పూజిస్తాం అమ్మవారు అని చెప్పేసి, ఈశ్వరుడు అని చెప్పేసి.
అవును. గంగా.
ఇలా ప్రకృతిని పూజించేటువంటి ఏకైక ఉన్నటువంటి ధర్మం ఏంటంటే సనాతన ధర్మం మాత్రమే, ఇంకొక ధర్మం లేదు. అలాంటిది ఇక్కడ మనం ఈ యొక్క మీరు అన్నట్టుగా ఈ దీన్ని పూజించేటువంటి విధానం ఏమిటి, అసలు ఎలా పూజిస్తున్నారు అనే విషయంలోకి వచ్చేస్తే, ఇక్కడ మనము ఏ వస్తువులైనా సరే దేవుణ్ణి చూడడం, అది మనకు అన్నం పెట్టే వాహనం. ఏదో పని మీద వెళ్తున్నారుగా, మీరు మీ వార బండికి వెళ్ళాలి, ఒక సినిమాకి వెళ్ళాలి అంటే ఆనందమైనటువంటి పొందుతున్నారుగా, ఒక గుడికి వెళ్ళాలి ఆనందాన్ని పొందుతున్నారుగా, మీ పిల్లల్ని తీసుకు స్కూల్కి వెళ్ళాలి ఆనందం పొందుతున్నారుగా. ఇలా ప్రతి వస్తువుని కూడా మనం ఉపయోగించే ప్రతి వస్తువు దేవుడితో సమానం మనకి. ఆ వస్తువుని మనం పూజించేటువంటి భాగ్యం కలిగిందే శరణాతుల్లో స్వామి నేను ఈ వాహనాన్ని నేను నందీశ్వరునిగా అనుకోవచ్చు, గరుత్మంతుడిగా అనుకోవచ్చు, ఎలుకగా అనుకోవచ్చు, సుబ్రహ్మణ్య స్వామి వాహనాన్ని నెమలిగా అనుకోవచ్చు, ఎలా అయినా సరే ఇది నాకు వాహనము, ఇగో ఈ వస్తువు నాకు, ఈ మిషన్, ఈ కంప్యూటర్ నాకు అన్నం పెట్టేటువంటి వస్తువు దేవుడితో సమానము. ఒక బైక్, ఒక మోటార్, ఒక పాన, ఒక స్క్రూ డ్రైవర్, ఫిరంగులు పేల్చేటువంటి మన యొక్క ఆర్మీ వాళ్ళు, సాయుధ దళాలు కానివ్వండి, పూజ చేసుకుంటారు.
ఆర్మీ.
అలాగే మనకి పోలీస్ స్టేషన్లలో ఆయుధాలు పూజ చేస్తాం మేము. ఇప్పుడు ఎస్ఆర్ఆర్ పోలీస్ స్టేషన్లో మేము కూడా పూజ చేస్తాం. సో అంటే ఆయుధ పూజ అంటే ఏమిటి?
ఓకే.
దానివల్ల మంచి జరగాలని చెప్పడం, దానివల్ల మంచి మాత్రమే జరగాలి, చెడు జరగకూడదు అనేటువంటి భావనతో ప్రతి వాహనాన్ని, ఆయుధాన్ని పూజించే తత్వమే. అందులో అమ్మని నింపుకోవడం. అమ్మ అయితే ఏమిటి, లాలిస్తుంది, ఎప్పుడు దండించదు. ఇప్పుడు చిన్నపిల్లగా ఉన్నారు మీరు, స్పీడ్గా పరిగెడతారు చిన్నపిల్లలు, అసలు వెనక ముందు చూసుకోకుండా పరిగెడుతుంటాం.
అవును. అవును.
అమ్మ ఒక్కసారి ఆయి అంటారు గట్టిగా, అనగానే వెనక్కి తిరిగి ఆగిపోతుంది, అనగానే కళ్ళు ఇట్లా గుడ్లు ఉరిమి చూస్తుంది. అంటే ఏమిటి, వాడు పడిపోతాడన్నటువంటి భావనతో ఆవిడ గుడ్లు ఉరిమి చూస్తుంది తప్ప వాడితో కాదు. వాడు దానికి కాస్త కొద్దిగా బాధపడి మళ్ళీ కొద్దిగా అమ్మ నవ్వగానే మళ్ళీ స్టార్ట్ వాడు.
అవును.
అలా అమ్మ లాలిత్యానికి, అమ్మ కోపానికి తత్వం ఎలా ఉంటుందో అలాగే మన వస్తువులన్నింటిలో కూడా అమ్మ తత్వాన్ని, అందులో లాలిత్యం ఉండాలి, ఆ వస్తువు నాకు ఇప్పటికీ ఉపయోగపడాలి, క్షేమంగా ఉండాలి, వస్తువులు నాకు ఇబ్బంది కలగొద్దు అనేటువంటి భావనతో ప్రతి వస్తువును పూజించే తత్వం, వాహన పూజ చేసుకునే తత్వం మనకు బాగా కనపడుతుంది.
గురుగారు, మన జెన్జీ కిడ్స్కి, ఇప్పుడున్న జెన్జీ కిడ్స్కి ఈ పండుగల గురించి అర్థమయ్యేలాగా ఎలా చెప్తారు?
ఒకటే విషయం, నిరంతరం మనల్ని ఫాలో అవ్వడానికి పిల్లలకి ముందుగా మీరు చేయాల్సిన ఫస్ట్ పని తెల్లవారుజామున లేపడం. ఆ లేపడమేతోనే మనకు స్టార్ట్ అవుతుంది. మన ఇంట్లో మన దీపారాధన చేస్తే పిల్లలు నేర్చుకుంటారు. మన తల్లిదండ్రులు ఎవరైనా గతించినట్టయితే వాళ్ళకి పెట్టేటువంటి పిండ ప్రదానాన్ని చూసి మన పిల్లలు శ్రాద్ధకర్మలు చేసే అవకాశం. మనల్ని ఫాలో అవుతారు, సైన్స్ కూడా చెప్తుంది, మనల్ని ఫాలో అవుతుంటారు పిల్లలు. కాబట్టి ప్రతినిత్యం ఏ ఇంట్లో అయితే ధూపము, దీపము, నైవేద్యం పెడుతున్నటువంటి ప్రక్రియలో పిల్లలు చూస్తుంటామో ఆ పిల్లలు మనల్ని తప్పకుండా ఫాలో అవుతారు. కాబట్టి మీరందరూ కూడా ప్రతినిత్యము మార్నింగ్ తెల్లవారుజామున 5:30 6 లోపల లేచి మీ యొక్క పూజ, స్నానాలు పూజ చేసుకొని ఒక్క 5 నిమిషాలు భగవంతుని దగ్గర కూర్చుంటే ధ్యానం చేసుకుంటే చాలు, మీకు అద్భుతమైనటువంటి ఆనందయోగం పొందుకోవచ్చు.
చాలా ధన్యవాదాలు గురుగారు. దసరా గురించి వివరణ.
శుభమస్తు, అఖండ ఐశ్వర్యమస్తు.